అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ మూమినూన్ 3వ రుకు 38వ వివరణ. మరో మాటలో చెప్పాలంటే దైవ ప్రవక్తల మాట వినని వారికి మా సూచనలు, వినని వారికి సూచనలు అన్న తరువాత ప్రస్ఫుటమైన ప్రమాణం అంటే ఉద్దేశం ఈ సూచనలు వారికి తోడుగా ఉండటమే. వారు అల్లాహ్ పంపిన ప్రవక్తలు అనడానికి ప్రస్ఫుటమైన ప్రమాణం అన్నమాట. లేదా సూచనలంటే చేతికర్ర కాక ఈజిప్టులో చూపిన ఇతర మహిమలన్నీ అని. ప్రస్ఫుట ప్రమాణం అంటే చేతికర్ర అని ఉద్దేశం కావచ్చు. ఎందుకంటే చేతికర్ర ద్వారా వెలుగులోకి వచ్చిన మహిమల వల్లనైతే ఈ సోదరులు ఇరువురు దైవం చేత నియమితులైన వారన్న విషయం పూర్తిగా స్పష్టమైపోయింది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 అజ్జుహ్రఫ్ పాదసూచికలు 43, 44. మూలంలో కాను కౌమన్ అలీన్ అనే కాను హౌమన్ అలీన్ అనే పదాలు ఉన్నాయి. వీటికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, వారు చాలా పొగరుమోతులు, దుర్మార్గులు, అత్యాచారులు అన్నది. రెండు, వారు చాలా పెద్దవారైనట్లు వ్యవహరిస్తారు, మా గొప్పలు చెప్పుకుంటారు. వివరణకు పాదసూచిక 26 చూడండి. మూలంలోని పదాలకు శాబ్దిక అర్థం వారి జాతి మా ఆరాధన చేసే జాతి అన్నది. అరబీ భాషలో ఒకరు ఆజ్ఞాబద్ధుడవడం, ఆరాధన చేసేవారవడం రెండూ దాదాపు ఒకే అర్థంలో వాడుతారు. ఒకరికి దాస్యం, విధేయత పాటించేవారు నిజానికి అతని ఆరాధన చేస్తాడన్నమాట. దీనివల్ల ఇబాదత్, ఆరాధన అనే అరబీ పదానికి అర్థం ఏమిటో బోధపడుతుంది. అలాగే కేవలం అల్లాహకే ఆరాధన చేయాలని, ఆయన తప్ప ఇతరులు ప్రతి ఒక్కరి ఆరాధనను మానుకోవాలని ప్రవక్తలు చేసే ఉపదేశంలోని పూర్తి భావం ఏమిటో అనే విషయాన్ని గురించి చాలా ముఖ్యమైన కోణం వెలుగులోకి వస్తుంది. ఇబాదత్, ఆరాధన అనేది ప్రవక్తల దృష్టిలో కేవలం పూజ కాదు. వారి సందేశం కేవలం అల్లాహను పూజించాలన్నది. మిగతా దాస్యం, విధేయత ఎవరికైనా చేసుకోవచ్చు అన్నది కాదు. వారు మానవుణ్ణి దేవుని పూజించేవాడుగాను, ఆయనకు విధేయుడు, ఆజ్ఞాబద్ధుడుగాను చేయాలని అభిలషించేవారు. ఈ రెండు అర్థాలను ఇతరుల ఆరాధనను తప్పైనదిగా పరిగణించేవారు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 4 అల్కహఫ్ పాదసూచిక 50. మూసా ఫిరౌన్ల గాథ వివరాల కొరకు చూడండి.
అల్ బఖ్రా 49-50, అల్ ఆరాఫ్ 103, 130, 136, యూనుస్ 75-92, హూద్ 96-99, బనీ ఇస్రాయిల్ 101-104, తాహా 9-80 ఆయట్లు. ఒక సూచన మరియం కుమారుడని, మరో సూచన స్వయంగా మరియం అని సెలవీయలేదు. మరియం కుమారుడు అతని తల్లిని రెండు సూచనలుగా చేసినట్లు కూడా చెప్పలేదు. వారిద్దరూ కలిసి ఒక సూచనగా రూపొందించబడ్డారు అని ఫుర్మాయించడం జరిగింది. మరియం కుమారుడు తండ్రి లేకుండా జన్మించడం, పురుషుని సాంగత్యం లేకుండానే మరియం గర్భం ధరించడం అనే విషయమే వారిద్దరినీ ఒక సూచనగా చేస్తున్నది. ఇదొక్కటే తప్ప దీనికి మరో భావం ఏముంది? హజరత్ ఈసా అలైహిస్సలాం తండ్రి లేకుండా జన్మించారనే విషయాన్ని నిరాకరించేవారు తల్లి కుమారులు ఒక సూచన ఆయత్ అవడం గురించి చెప్పే హేతువేమిటి? మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 1, ఆలిమ్రాన్ పాదసూచికలు 44-53, సంపుటి 2 అన్నిసా పాదసూచికలు 190, 212, 213, సంపుటి 4 మరియం పాదసూచికలు 15-22, అల్ అన్బియా పాదసూచికలు 89-90. ఇక్కడ రెండు విషయాలు గమనార్హమైనవి. ఒకటి, హజరత్ ఈసా అలైహిస్సలాం ఆయన మాతృమూర్తికి సంబంధించిన వ్యవహారం మూర్ఖజనుల మరో బలహీనతను సూచిస్తుంది. పైన పేర్కొన్న ప్రవక్తలను విశ్వసించకుండా నీవు మానవ మాతృడవు, మానవుడు ఎక్కడైనా ప్రవక్త అవుతాడా అని వీరు తిరస్కరించారు. కానీ హజరత్ ఈసా అయిన తల్లిని జనం విశ్వసించినప్పుడు ఆ విశ్వాసము ఏ స్థాయికి చేరిందంటే వారిని మానవ స్థానం నుంచి దైవత్వపు స్థాయికి చేర్చివేశారు. రెండు, ఎవరైతే హజరత్ ఈసా మహిమోపేత జననం, ఆయన ఊయల ప్రసంగం, మహిమ కావడం అనే ప్రస్ఫుట నిరూపణను గమనించి కూడా విశ్వసించడానికి నిరాకరించారో, హజరత్ మరియం పైన అపనింద మోపారో వారికి ఇచ్చిన శిక్ష కూడా ఎల్ల కాలాలకు ప్రపంచం ఎదుట ఒక గుణపాఠం కలిగే ఉదాహరణగా మిగిలిపోయింది. విభిన్న వ్యక్తులు దీన్ని విభిన్న ప్రదేశాలుగా ఊహించారు. ఒకరు డెమాస్కస్ అంటారు, మరొకరు అర్రంలా అని అంటారు, ఒకరు బైతుల్ ముఖద్దిస్ అని, ఇంకొకరు ఈజిప్ట్ అని కూడా అన్నారు. క్రైస్తవ ఉల్లేఖనాల ప్రకారం హజరత్ ఈసా పుట్టుక తరువాత ఆయన పరిరక్షణ నిమిత్తం హజరత్ మరియం 2 మార్లు స్వదేశం వదిలి వెళ్ళవలసి వచ్చింది. మొదట హీరోదు రాజు కాలంలో ఆమె ఆయన్ని ఈజిప్టుకు తీసుకువెళ్లారు.
అతడి మృత్యువు వరకు అక్కడే ఉన్నారు. తర్వాత అర్కెలాయు పాలన కాలంలో వారు గెలీలీ పట్టణమైన నజరేతులో తరుణు పొందారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 13, 23 సూక్తులు. అయితే ఖురాన్ ఇక్కడ ఏ స్థలాన్ని సూచిస్తున్నదో నిశ్చయంగా చెప్పలేము. నిఘంటువు ప్రకారం మూలంలోని పదం రవ్వ అంటే ఆ చుట్టుపట్ల ప్రాంతంలోకెల్లా ఎత్తైన చదునైన భూభాగం అన్నమాట. ఇంకా మూలంలోని సంతృప్తిప్రదమైన అంటే అవసరమైన వస్తువులు, సౌకర్యాలు అన్నీ అక్కడ అమరి ఉండేవని, నివసించేవాడు తృప్తిగా జీవితం గడపడం సాధ్యమయ్యే చోటని భావం. ఇంకా మూలంలోని మయీన్ అన్నదానికి పారే నీరు లేదా పారే చలమ అని భావం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ మూమినూన్ 3వ రుకు 38వ వివరణ. మరో మాటలో చెప్పాలంటే దైవ ప్రవక్తల మాట వినని వారికి మా సూచనలు, వినని వారికి సూచనలు అన్న తరువాత ప్రస్ఫుటమైన ప్రమాణం అంటే ఉద్దేశం ఈ సూచనలు వారికి తోడుగా ఉండటమే. వారు అల్లాహ్ పంపిన ప్రవక్తలు అనడానికి ప్రస్ఫుటమైన ప్రమాణం అన్నమాట. లేదా సూచనలంటే చేతికర్ర కాక ఈజిప్టులో చూపిన ఇతర మహిమలన్నీ అని. ప్రస్ఫుట ప్రమాణం అంటే చేతికర్ర అని ఉద్దేశం కావచ్చు. ఎందుకంటే చేతికర్ర ద్వారా వెలుగులోకి వచ్చిన మహిమల వల్లనైతే ఈ సోదరులు ఇరువురు దైవం చేత నియమితులైన వారన్న విషయం పూర్తిగా స్పష్టమైపోయింది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 అజ్జుహ్రఫ్ పాదసూచికలు 43, 44. మూలంలో కాను కౌమన్ అలీన్ అనే కాను హౌమన్ అలీన్ అనే పదాలు ఉన్నాయి. వీటికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, వారు చాలా పొగరుమోతులు, దుర్మార్గులు, అత్యాచారులు అన్నది. రెండు, వారు చాలా పెద్దవారైనట్లు వ్యవహరిస్తారు, మా గొప్పలు చెప్పుకుంటారు. వివరణకు పాదసూచిక 26 చూడండి. మూలంలోని పదాలకు శాబ్దిక అర్థం వారి జాతి మా ఆరాధన చేసే జాతి అన్నది. అరబీ భాషలో ఒకరు ఆజ్ఞాబద్ధుడవడం, ఆరాధన చేసేవారవడం రెండూ దాదాపు ఒకే అర్థంలో వాడుతారు. ఒకరికి దాస్యం, విధేయత పాటించేవారు నిజానికి అతని ఆరాధన చేస్తాడన్నమాట. దీనివల్ల ఇబాదత్, ఆరాధన అనే అరబీ పదానికి అర్థం ఏమిటో బోధపడుతుంది. అలాగే కేవలం అల్లాహ్కే ఆరాధన చేయాలని, ఆయన తప్ప ఇతరులు ప్రతి ఒక్కరి ఆరాధనను మానుకోవాలని ప్రవక్తలు చేసే ఉపదేశంలోని పూర్తి భావం ఏమిటో అనే విషయాన్ని గురించి చాలా ముఖ్యమైన.